హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకొక కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అనమాట. That L2లో ఉన్న ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తుంది అని చెప్పేసి మంత్రి పొంగులేటి గారు అయితేంది, రేవంత్ రెడ్డి గారు అయితేంది చెప్తున్నారనమాట. సో ఎలా వస్తుంది ఏంటి అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసు కదా, అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతుందన్నమాట. ఇది అయిపోయినాక అందరికైతే ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు సరిపోవు కదా, మరి రిమైనింగ్ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎప్పుడు ఇస్తారు అని అంటే ఇంకా వాళ్ళ పరిపాలన 3 ఇయర్స్ ఉంది కదా. ఈ 3 ఇయర్స్లో ఇప్పుడు ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్కు ఆనుకొని ఉన్న స్థలాల్లో ఖచ్చితంగా వాళ్ళు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు G+3 కానీ అలా కట్టేసి ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా మేము మధ్యలో వదిలేసి వెళ్ళమని చెప్తున్నారనమాట. సో దీనికి కావాల్సిన ప్రణాళిక ఎలా సిద్ధం చేస్తున్నారు ఏంటి అది కూడా క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. సో లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాతే ఈ ప్రణాళిక అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఆ లోపు ఏంటి వాళ్ళు చెప్తున్నది ఏంటి అని అంటే, మేమైతే ఫస్ట్ ఇప్పటివరకు 1 లక్ష ఇండ్లు అయితే గృహప్రవేశానికి తయారయ్యాయని, నెక్స్ట్ మళ్ళీ ఏప్రిల్ నాటికి ఇంకో 3 లక్షల గృహప్రవేశాలు పూర్తవుతుందని వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ ఏప్రిల్లో రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభమవుతుందని చెప్పారు. అది ఈరోజు శుక్రవారం సచివాలయంలో జరిగిన మీటింగ్లో మీడియాతో మాట్లాడుతూ మంత్రి పొంగులేటి గారు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన తర్వాత L2లో ఉన్న మిగతా అర్హులకు ఇండ్లు కంపల్సరీ ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి, మేము అలా వదిలేయము, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాము, గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా మధ్యలోనే వదిలేసి వెళ్ళము, మేము చెప్పినట్టుగా మాకు ప్రజాపాలనలో అప్లై చేసుకున్న అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు అందేలా చూస్తాము అని చెప్పేసి చెప్పారు. ఎక్కడ కట్టిస్తారు ఇల్లు అని అంటే ఈ కోర్ అర్బన్ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా ప్రణాళిక సిద్ధమైందని వెల్లడించారు. గ్రౌండ్ +4 బిల్డింగ్ నిర్మించి పేదలకు ఇచ్చే ప్రణాళికలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. త్వరలో అర్బన్ ప్రణాళికను ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఓఆర్ఆర్కు ఆనుకొని నలువైపులా ఉన్న స్థలాల్లో ఇల్లు నిర్మిస్తామని తెలిపారు. ఒక్కో చోట 10,000 ఇండ్లు నిర్మించి నో ప్రాఫిట్ నో లాస్ కింద మధ్యతరగతి ప్రజలకు ఇస్తామని వివరించారు. గ్లోబల్ సమ్మిట్లో ప్రణాళికలు ప్రకటిస్తామని పేర్కొన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు. అంటే 9thకు ఉందన్నమాట గ్లోబల్ సమ్మిట్ అనేది. సో 9th రోజు కూడా వాళ్ళ ప్రణాళికను సిద్ధం చేస్తామని చెప్తున్నారు. క్లియర్గా అర్థమైంది కదా. అంటే ఒకే చోట 10,000 ఇండ్లు కడితే అలా నెంబర్ ఆఫ్ హౌసెస్ అనేవి కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా G+3 కానీ G+4 కానీ అలా కట్టించి ఇస్తాము అని చెప్తున్నారు. అండ్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 lakhs పైన ఇండ్లు మంజూరయ్యాయి. కానీ వాళ్ళు ఒక్క 2,60,000 పైన ఇండ్లు మంజూరు అయితే 2 ల్యాక్స్ వరకు అయితే ఇండ్లు నిర్మాణం స్టార్ట్ అయింది. అందులో 61,000 వరకు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అదరాబదరా కట్టి ఇచ్చారు. రిమైనింగ్ ఇండ్లన్నీ అలాగే ఉండిపోయాయి. సో అవి కూడా మేము వదిలేయకుండా ఖచ్చితంగా ఇప్పుడు నిరుపేదలకు ఇచ్చేస్తాము. రూరల్, అర్బన్లో ఇళ్ల స్థలం లేని నిరుపేదలకు కూడా త్వరలో శుభవార్త చెబుతామని పేర్కొన్నారు. ఒక విడతలోనే ఇండ్లు ఇచ్చి తాము చేతులు దులుపుకోమని చెప్పుకొచ్చారు. అర్హులైన పేదలందరికీ ఇండ్లు ఇస్తామని తమ ప్రభుత్వం లక్ష్యమని వ్యాఖ్యానించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. అర్థమైంది కదా? సో క్లియర్గా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామంటున్నారు. సో బట్ ఇప్పటివరకు ఇస్తాం ఇస్తాము అన్న డబల్ బెడ్రూమ్లో దాన్ని కట్టుకోవడానికి కావాల్సిన అమౌంట్ ఇస్తా అని ఇవ్వలేదు. బట్ అక్కడక్కడ జరుగుతుంది. L1 వాళ్ళకి మాత్రమే కొంచెం ప్రాఫిట్ అని చెప్పాలి. ఇప్పుడు L2 వాళ్ళకి కూడా ఇస్తాను అని చెప్తున్నారు. సో అందరికి వస్తే హ్యాపీ అనమాట. ఇది ఈరోజు మ్యాటర్. ఇది ఈరోజు సచివాలయంలో జరిగిన మీటింగ్లో మాట్లాడారు. ఇంకా గ్లోబల్ సమ్మిట్ ఉంది. సో ఆ రోజు క్లియర్గా ప్రణాళిక అనేది చెప్తారంట. అండ్ ఇప్పుడు జీహెచ్ఎంసీలో డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి కావాల్సిన కొన్ని లైట్గా what is what work ఉన్నవి, అంటే ఆల్రెడీ డ్రైనేజ్, వాటర్ కనెక్షన్ అన్నీ అయిపోయినాక ఇట్లా కలరింగ్, పెయింటింగ్ కానీ ఇట్లాంటి వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉన్న చిన్న చిన్న వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. వాటిని కూడా లబ్ధిదారులకు అందించాలని, ఆ కొంచెం ఎందుకు అని మ్యాక్సిమం పెండింగ్ ఉన్న వాటికి మాత్రమే వాళ్ళు ఎంత అమౌంట్ ఖర్చు అవుతుందని చూసి ఇవ్వడానికి అయితే రెడీ చేస్తున్నారు. ఫస్ట్ అయితే జీహెచ్ఎంసీలో, ఇప్పుడు ఇక్కడ జీహెచ్ఎంసీలో ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అలా అన్ని డిస్ట్రిక్ట్స్ వైజ్గా అయితే ఇస్తారంట. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఫస్ట్ జీహెచ్ఎంసీలో అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. దానికి కావాల్సిన పనులన్నీ అయితే చకచకా జరిగిపోతున్నాయి. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Thank you.